Hello friends, good evening. ఇంట్లో పనులు, పిల్లలు, వంట అవన్నీ అయిన తర్వాత ఫీడింగ్ kurti అయితే కుట్టానండి. చూడండి, ఫీడింగ్ టాప్ అంటారు, kurti అంటారు, ఫ్రీ సైజ్ అనమాట. రెండు సైడ్లు జిప్ ఉంటుంది. చాలా బాగా వచ్చింది, ఫిట్టింగ్ అయితే సూపర్ అండి. సో ఈ వీడియో అనేది ఇప్పుడు ఎడిట్ చేసి మన స్టిచ్చింగ్ ఛానల్లో పోస్ట్ చేయాలి. వెనక సైడ్ కూడా డాట్స్ వేసుకోవాలన్నమాట, పైకి ఎత్తినట్టు రాదు. పొద్దునుంచి పనులన్నీ అయిన తర్వాత లంచ్ కూడా అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుని ఇది స్టార్ట్ చేశాను. 5 కల్లా అయిపోయింది. ఇంకొక kurti అనేది కుట్టాలండి, అది కూడా వీడియో పోస్ట్ చేస్తాను. పిల్లలు లేచిన తర్వాత మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేశానండి. ఎంత క్లీన్ చేసినా కూడా పిల్లలతోటి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేయాలి. 2 సార్లు వేస్తే కానీ అయ్యేటట్టు లేదండి. పైకి వెళ్ళి బట్టలు తీసుకురావాలి, పొద్దున ఆరేసాను. ఇంకా పిల్లలకి బ్రెడ్ ఆమ్లెట్ కావాలంట, ఇంకా మా వారు వెళ్ళి తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా స్కూల్కి సంబంధించినవి. ఇవన్నీ నేను ఇప్పుడు చేత్తో ఉతకాలండి. ఎందుకు చేత్తో ఉతకాలి అంటే కాలర్ దగ్గర ఉన్న బ్లాక్ పోదనమాట. పిల్లలేమో ఏదో ఒకటి తిని షర్ట్కి రాస్తూ ఉంటారు కదా, ఆయిల్ మరకలు అవన్నీ చేత్తోనే చేయాలి. అయితే బ్రెడ్ ఆమ్లెట్ కదా, కొద్దిగా పాలు వేసాను. పాలు వేసి ఉప్పు, పసుపు, కారం వేసి బాగా తిప్పిన తర్వాత ఒక 4 గుడ్లు అయితే తీసుకుంటానండి. ఎక్కువ గుడ్లు తీసుకున్నా కూడా పాడైపోతాయండి, ఎండాకాలం కదా, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. పైగా శనివారం సోమవారం ఎలాగో తినం కాబట్టి నార్మల్ డేస్లోనే వాడేసుకుంటేనే బెస్ట్. ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటే పాడైపోతాయి సమ్మర్ టైంలో. ఇంకా సమ్మర్ వచ్చింది కదా, చికెను, ఎగ్స్ కూడా రేటు కూడా పెరిగిపోతాయి. కోళ్ళు చచ్చిపోతాయి కదా వేడికి, అవి రేట్లు కూడా పెరిగిపోతాయి అన్నమాట. ఇది బాగా బీట్ చేసేసి కొద్దిగా ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత ఆయిల్ రాసేసి నేను కొంచెం ఎక్కువ వేస్తాను, ఆమ్లెట్ లాగా వేసేసి దానిపైన ఒక 2 బ్రెడ్లు పెట్టేసామంటే ఇద్దరికి ఒకేసారి వస్తుంది అనమాట. వేరే వేరేగా వేసామనుకోండి వాళ్ళు ఆగరు. ఫస్ట్ తమ్ముడికి ఇచ్చావు, ఫస్ట్ అన్నకి ఇచ్చావు అంటారు. తినేది ఏమి ఉండదండి, ఆరాటం తప్ప. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే పెద్ద ఆమ్లెట్ వేసేసి 2 ఒకేసారి బ్రెడ్లు పెట్టేశాను అనుకోండి, 2 ఆమ్లెట్లు ఒకేసారి వచ్చేస్తాయి బ్రెడ్ ఆమ్లెట్లు. పైగా ఎక్కువ తక్కువ రాకూడదు అనమాట, సమానంగా రావాలి. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఏదైనా తూకం తెచ్చి అలాగా చెక్ చేసుకుని పంపిస్తే బాగుంటుందేమో పిల్లల దగ్గరికని. కానీ ఆరాటమేనండి పాపం, ఏం తినరు, తినేది తక్కువే ఉంటుంది. సో ఇలా కొంచెం వేసేసుకుని 2 బ్రెడ్లు పెట్టేసామంటే, ఇలా 2 బ్రెడ్లు కూడా పెట్టేసుకుంటే చూడండి ఒకేసారి అయిపోతుంది అనమాట. మిడిలో కట్ చేస్తే తొందరగా అయిపోతుంది. ఇలా కట్ చేస్తాను, ఇద్దరికి వస్తుంది. అటు ఆమ్లెట్ ఎక్కువ వెళ్ళినట్టుంది, ఒక చిన్న ముక్క తీసి దీంట్లో వేయాలి, లేకపోతే ఒక యుద్ధాలే జరుగుతాయి అన్నమాట. బిగ్ స్మాల్ అంటారు మళ్ళీ. ఇది అయిపోతూ ఉంటుంది, దీన్ని తిప్పేస్తాను అంతలోపు. సండే వస్తే పని అనేది చాలా కష్టం అండి. ఈ మధ్యన సండే కాదు కదా, ఈ పిల్లలతోటి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది.
హాఫ్ డే స్కూల్స్, ఎగ్జామ్స్, తర్వాత హాలిడేస్. ఇంకొక జూన్ వరకు అయితే నాకు పనులు ఎక్కువ అవ్వవు, ఉన్నంతలోనే ఇంకా చేసుకోవాలి, తప్పదు. వీడియోస్ కూడా అంతంత మాత్రమే రన్ అవుతాయి అనుకుంటున్నాను నేను. ముందు ఫ్యామిలీ కదా, తర్వాత ఏదైనా సరే. ఫస్ట్ పిల్లలు చూసుకున్న తర్వాత మిగిలిన టైంలోనే కుట్టుకుంటాను. ఈసారి ఆమ్లెట్ కూడా కొంచెం పెద్దగానే వచ్చింది. మూడైతే పట్టవులేండి, రెండే పడతాయి. ఈ రెండు మా వారు తింటారు, తర్వాత లాస్ట్ది నాదే. ఇంకా పిల్లలకి ఇంకొక 2 వేస్తాను. ఒక్కొక్కటే వెళ్ళింది ఇద్దరికిని, ఒక్కొక్కటి వెళ్తే సరిపోతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇలా మొత్తం అంతా క్లీన్ చేసుకుని మరి కర్రీ తీసుకొచ్చారండి. ప్రాన్స్ కర్రీ, పచ్చిరొయ్యలు తీసుకొచ్చారు, పచ్చి మామిడికాయ తీసుకొచ్చారు, అది వండమన్నారు. ఇవన్నీ అయ్యేసరికి ఖచ్చితంగా 1:30 అవుతుందండి తినేసరికి. ఇంత చేసిన తర్వాత నీరసం వస్తుంది కదా, కొంచెంసేపు పడుకోవాలనిపిస్తుంది. కానీ పిల్లలు పడుకోనివ్వరండి, అమ్మ అమ్మ అని వెనకాలే తిరుగుతారు. ఒక 2 o'clockకి స్టార్ట్ చేస్తే నాకు ఒక kurti అయితే అయిపోయింది. ఇంకోటి ఉంది, ఇంకో kurti కుట్టాలి, సింగిల్ పీస్ మాట, ప్రిన్సెస్ కట్ టైప్లో ఉంది. సో దాన్ని కూడా కుడితే సరిపోతుంది, ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అది మొత్తం కూడా ప్లేనే ఉంటుంది. ఇది కూడా మొత్తానికి 3 అయ్యేటట్టు ఉంది. లాస్ట్ ఆమ్లెట్ 3 అవుతాయి. చెరొకటి పిల్లలకి ఇచ్చేసి నేను ఒకటి తింటాను. పైన అమ్మాయి పూరి ఇచ్చిందండి, అందుకనే నేను టిఫిన్ తక్కువ వేసాను. అలా ఒకరికొకరు ఇచ్చుకుంటాం అనమాట ఏమైనా వండుకుంటే. ఇది కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని సపరేట్ చేసేసి అలా 3 ముక్కలు కరెక్ట్గా ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోవాలి. అంతే, ఒక 5 మినిట్స్ అయితే ఇది కూడా రోస్ట్ అయిపోతుంది. ఇలా ప్రెస్ చేయాలన్నమాట, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ప్రెస్ చేసి ఒక 2 నిమిషాలు ఉంచేస్తే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోతుంది. మీడియంలోనే పెట్టాలి. పిల్లలు పిలిచినట్టున్నారు, వెళ్ళాను వీడియో ఆన్ చేసేసి. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు ఉతకాలండి. ఇంకా అయిపోయినాయి ఇవన్నీ కూడా 3, 2 వాళ్ళకి ఇచ్చేసి ఒకటి నేను తింటాను. ఈ బట్టలు నేను ఇలాగా బ్రష్తోనే చేస్తానన్నమాట. పోవు, వాషింగ్ మిషన్ వేసినా కూడా పోవండి. ఇలా మొత్తం నీట్గా ఇలా బ్రష్ చేసేస్తే సరిపోతుంది. పిల్లలు ఇంకా వైట్ షర్ట్లు అయితే ఇంకా దారుణం అండి, బ్లాక్ అయిపోతాయి. స్పోర్ట్స్ యూనిఫామ్ అన్నమాట, వైట్ అనేది స్పోర్ట్స్ యూనిఫాము, చాలా బ్లాక్ అయిపోతుంది. ఇది మొత్తం కూడా దీన్ని కూడా ఇలాగా ఈ ప్యాంట్లు ఇవన్నీ చేసేసి మళ్ళీ వాషింగ్ మిషన్లోనే వేసేస్తాను. అది కామనే ఉతకడము. చేత్తోటి ఇలాగా కొద్దిగా రఫ్ ఇచ్చామంటే బ్లాక్ అంతా పోతుంది, కాలర్ దగ్గర అవన్నీ కూడా. వీళ్ళు ఏం చేస్తారంటే ఏదైనా స్నాక్స్ తినేసి హ్యాండ్ తోటి ముందర రాసేసుకుంటారండి. కచ్చీఫ్ ఇచ్చినా కూడా, నాప్కిన్ ఇచ్చినా కూడా వాళ్ళు వాడుకోరనమాట, పిల్లలు కదా వాళ్ళకి తెలియదు. సండే అనే కాదు, మధ్యలో కూడా ఉతుకుతాను కదా, ఇలాగే ఉతుకుతాను. వైట్ కూడా అంతే, వైట్ యూనిఫామ్లు కానీ అవన్నీ కూడా ఇలాగే ఉతుకుతాను చేత్తోటే.
సండే వస్తే కొంచెం పని ఎక్కువ. సండే, మండే, సాటర్డే చాలా పనులు ఉంటాయి. ఈ ఐడి కూడా బ్లాక్ బ్లాక్ అయిపోతూ ఉంటుందండి ఎప్పుడు కూడా. దీన్ని కూడా ఇలాగ రఫ్ చేసామంటే కొద్దిగా వైట్గా మెరుస్తూ ఉంటుంది. నోట్లో పెట్టుకుంటారు ఐడి కార్డు, ఎన్నిసార్లు వద్దన్నా నోట్లో పెట్టుకుని అలా తిప్పుతూ ఉంటారు. అలా పెట్టుకోకూడదు, జమ్స్ లోపలికి వెళ్ళిపోతే కడుపు నొప్పి వస్తుందని చెప్పినా వినరు. పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలియదు. ఇవన్నీ చేసుకునేసరికి నీరసం వస్తుందండి. మీకన్నా అంతే కదా, నాకే కాదు. ఇవన్నీ చేసుకుంటేనే ఇంట్లో పనులు చేసుకోవాలి. మీలో కొంతమందికైనా మోటివేటెడ్గా ఉంటుందని ఇలాంటి వీడియోస్ పెడతానమాట. చాలామంది అనుకుంటారు ఇవన్నీ పనులు చేసిన తర్వాత ఇంకా మిషన్ ఏం ఎక్కుతాంలే అని. ఇలాంటి వీడియోస్ చూసారనుకోండి కొంచెం మోటివేటెడ్గా అనిపిస్తుంది. చూడండి ఇది ఎంత బ్లాక్ ఉందంటే పెద్దోడిది చెప్పినా కూడా అదే పని చేస్తాడు, చేతితోటి రాసేస్తూ ఉంటాడు. ఇక్కడ ముందు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లోనే ఎక్కువ. ఇది కూడా బ్లాక్ అయిపోతే స్మెల్ వచ్చేస్తుంది. నేను 2 డేస్ కన్నా ఎక్కువ పెట్టనండి. ఓన్లీ ఒక రోజు వేసుకుంటారా మళ్ళీ రేపు వేసుకుంటారా అంతే, ఇంకెక్కువ పెట్టను. సో ఇది కూడా అయిపోయింది. ఇంకా సాక్స్లు అయితే చెప్పక్కర్లేదు, స్మెల్ వచ్చేస్తాయి అనమాట ఒక రోజు కంటే ఎక్కువ ఉంచామంటే. దీన్ని కూడా బాగా రఫ్ ఇచ్చేయాలి. ఇప్పుడు పిండేస్తాను. పిండేసి అప్పుడు వాషింగ్ మిషన్లో వేస్తాను. ఇవన్నీ వేయను, ఐడి కార్డులు అవి వేయను, ఓన్లీ బట్టలే వేస్తాను. సో ఈ పని అయిపోయిందండి. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా తిరుగుతూ ఉన్నాయి. అంతలోపు కర్రీ చేసేస్తాను. కర్రీ కోసం అయితే పచ్చిరొయ్యలు తీసుకొచ్చారు కదా, శుభ్రంగా కడిగేసి ఫస్ట్ అయితే ఉప్పు పసుపు ఆయిల్ వేసేసి అందులో ఉన్న వాటర్ అంతా బయట పోయేంత వరకు ఉడకపెట్టేస్తాను. అంటే వాటర్ ఏమేయను, ఆటోమేటిక్గా వాటర్ వస్తాయి కదా అవి. ఆ సింక్లో ఫస్ట్ సింక్లో కడిగేసి తర్వాత మంచినీళ్ళతో కడుగుతాను. మొత్తం కూడా మంచినీళ్ళతో కడిగాను అనుకోండి సరిపోవు నీళ్ళు. ఫస్ట్ సింక్లో కడిగేసిన తర్వాత మంచినీళ్ళతో కడుగుతాను. వడగట్టాలండి, లేకపోతే ఇందులో ఉన్న నీళ్ళ వల్ల కూడా అసలు బాగా రాదనమాట కర్రీ అనేది. ఇలా వడగట్టేసుకుంటే కొంచెం మంచినీళ్ళతో కడిగేస్తాను. కడిగేసేసి పక్కన ఒక కడాయి పెట్టేస్తాను. కడాయిలో కొద్దిగా నూనె వేస్తే ఆ నూనె తేలేంత వరకు ఫ్రై చేయాలన్నమాట. అలా ఫ్రై చేసి పెట్టుకుంటే మనకి ఒక 2-3 రోజులు ఉంటాయండి. కానీ అంత ఏం ఉండదులేండి, తెచ్చిందే తక్కువ కదా. ఎక్కువ తెచ్చుకుంటే నిలవ పెట్టుకోవచ్చు. ఎవరైనా పంపినా వేరే వాళ్ళ ఊర్లకి పంపినా కూడా మంచిగా డీప్ ఫ్రై లాగా చేసేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఊరి నుంచి ఎప్పుడైనా మా అత్తయ్య పంపిస్తే అలాగే పంపిస్తారు. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే బాగా డీప్ ఫ్రై చేసేసి పంపిస్తారనమాట. చూడండి అప్పుడే ఫ్రై అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకుని రైస్ కూడా అయిపోయింది. ఇలా వాటర్ వస్తాయన్నమాట. వాటర్ అంతా పోవాలి. సో పక్కన వచ్చేసి సామాన్లు ఉన్నాయండి, ఇవన్నీ తోమేసుకున్నాను ఆల్రెడీ, కడిగేసుకుంటే సరిపోతుంది. ఈ ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేస్తున్నాను ఏంటనుకున్నారా, స్పీడ్ పెట్టాను వీడియో, మళ్ళీ నెగిటివ్ కామెంట్ పెట్టకండి సరిగ్గా తోమట్లేదని. ఆల్రెడీ తోమేశాను, కడుగుతున్నాను, ఫాస్ట్గా పెట్టి కడుగుతున్నాను.
ఇది ఒక పెద్ద టాస్క్ మనకి. ఇవన్నీ అయ్యేలోపు మళ్ళీ తిన్నవి వస్తాయి. లంచ్ అయిపోతుంది కదా, అవన్నీ మళ్ళీ కడుక్కోవాలి. అవి అయ్యేలోపు డిన్నర్ వస్తాయి. ఆ డిన్నర్ కడుక్కుని తినాలి, కడుక్కోవాలి. మన పని అంతే, తినాలి, కడుక్కోవాలి అంతే. మధ్యలో ఈ పిల్లలు స్కూల్కి వెళ్తేనే ఏదైనా పని, లేదంటే ఇంకంతే. ఆ సింక్ నిండిపోతుంది. ఎందుకంటే చిన్న చిన్న హోల్స్ ఉంటాయండి. ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేస్తానన్నమాట. పాత ఇల్లే అయినా సరే ఉంటున్నాం. రెంట్లు కూడా ఎక్కువే ఉన్నాయండి బయట. ఇప్పుడు మారదామంటే సింగిల్ బెడ్రూమ్ 9,000, డబుల్ బెడ్రూమ్ 16,000. ఇది మాది వచ్చేసి ఇప్పుడు 7,500. ఇదే తక్కువ చెప్పుకోవాలనుకుంటే. మామిడికాయ కూడా మొత్తం కూడా పీల్ తీసేసి స్లైసెస్ కింద కట్ చేస్తాను, తొందరగా ఉడికిపోతుంది. అంటే కర్రీ అంతా ఉడికిన తర్వాత అప్పుడు వేస్తాను అనమాట. ఒక కాయ సరిపోతుంది. ఇంక మొత్తం పీల్ తీసేసి స్లైసెస్ కింద కట్ చేసేయాలి, లేకపోతే నాకు చిన్న చిన్న ముక్కలు కోయటం రాదు. ఇలా స్లైసెస్ కింద కట్ చేసామనుకోండి, సన్నగా వస్తుంది కదా, తొందరగా ఉడికిపోయి గొజ్జులాగా తయారైపోతుంది అనమాట కర్రీలో. అది లాస్ట్లో వేసుకోవాలండి. ఉప్పు కారాలు అన్నీ అయిపోయిన తర్వాత. మధ్య మధ్యలో కస్టమర్లు వస్తున్నారు, బ్లౌజులు తీసుకుంటాం, ఇంక ఇక్కడ లేట్ అయిపోతుంది అనమాట. ఒక్కదానే చేసుకోవాలి కదా. ఇలా మొత్తం కూడా స్లైసెస్ కింద ఇలా మొత్తం అంతా కూడా ఇంకా టెంక ఒక్కటే మిగిలాలి. అలా స్లైసెస్ కింద చేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. ఇంకా మా వాళ్ళు కటింగ్ కోసం వెళ్ళారనమాట. వస్తారు ఇంకా, వచ్చేలోపు కర్రీ రెడీ చేద్దాం అనుకుంటున్నా, కానీ వచ్చేసారు, ఇంట్లోకి వచ్చేసారు. చూసారు డైరెక్ట్గా. నేను ఎన్నోసార్లు చెప్తాను, కటింగ్ చేసిన తర్వాత ఇంట్లోకి రాకూడదు, బయటే ఉండాలి స్నానం చేసేవారు. కానీ డిప్ప కటింగ్ అయిపోయిందండి మా వాడిది. డిప్ప కటింగ్ అంటే పైన చిప్ప పెడితే ఎలా ఉంటుందో అలా అన్నమాట. ఆ కటింగే ఉండాలి, లేకపోతే అస్తమా అని దురద పెడుతుంది, ఇక్కడ పెడుతుంది, అది పెడుతుంది అంటా ఉంటాడు. మొత్తం దగ్గరగా కట్ చేసి తీసుకురమ్మన్నాను, కానీ ఇంకా కొంచెం ఉంచారు ఎందుకో మరి. సో ఇప్పుడు ఆయిల్ వేసేస్తున్నానండి. ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. యాక్చువల్గా జీలకర్ర దంచి వేసుకోవాలి, నేను ఇంకా కొంచెం ఏమేస్తానని చెప్పేసి దంచి వేయలేదు. కొద్ది కరివేపాకు వేసాను. ఆ తర్వాత పచ్చిమిరపకాయ తక్కువ వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు కారం పడుతుంది కదా. ఉల్లిపాయలు కట్టర్లో కట్ చేశానండి, చేతితో కట్ చేయలేదు, ఎక్కువ కదా అంటే రెండు పూట్లకు వండుదామని చెప్పేసి ఉల్లిపాయలు ఎక్కువ వేస్తున్నాను అనమాట. కొద్దిగా ఉప్పు బాగా కలిపేసుకుని బాగా మగ్గబెట్టేసేయాలి. చిన్న ఫ్లేమ్ మీద పెట్టుకుంటే బెస్ట్, పెద్ద ఫ్లేమ్ కన్నా. ఇవి ఉడికేలోపు నేను kurti కోసము లైనింగ్ని తడిపి ఆరబెట్టేసుకున్నాను. ఐరన్ చేసుకుని పక్కన పెడదామని బయటకు తీస్తున్నా. ఇదండి kurti.
రెండు ఉన్నాయి మొత్తానికి. ఒకటి ఆల్రెడీ కుట్టేశాను. ఇప్పుడు ఈ రెండోది కూడా కుట్టడానికి ట్రై చేస్తాను నైట్ కల్లా, చూడాలి కుట్టగలనో లేదో అని. టైం ఎక్కువే పడుతుందండి దీనికైతే. నేను 250 నుంచి 300 ఛార్జ్ చేసుకుంటాను, ఎందుకంటే మనకి ఫీడింగ్ kurti కదా, జిప్పులు అన్నీ కావాలి కదా అందుకుని. నెక్ వచ్చింది, నెక్ దగ్గరే జిప్ వస్తుంది లైట్గా. అవన్నీ పూసలన్నీ తీయాలి కదా. ఇవన్నీ 2 మీటర్స్ లైనింగ్ అనమాట. ఇది వేరే దానికి 2 మీటర్స్ అంటే మీటర్ మీటర్ సపరేట్గా తడిపేసి ఆరబెట్టుకున్నానండి. అలాగైతేనే ఈజీగా ఉంటుంది, మీకు చెప్పడానికైనా ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ కటింగ్ వీడియో 8 o'clock వస్తుంది మనకి స్టిచ్చింగ్ ఛానల్లో, ఒకసారి చూడండి. మొత్తం కూడా 2 మీటర్స్ లైనింగ్ అది. ఆ 2 మీటర్స్ ఇప్పుడు నేను ఐరన్ చేసుకుని నీట్గా కట్ చేసుకుని మనకు ఇప్పుడు షూట్ చేయాలన్నమాట. ఇవి వచ్చేసి జిప్స్, ఇన్విజిబుల్ జిప్ అనమాట. చూడండి, రెండిట్లకి జిప్పులు తెచ్చిపెట్టాను. ఇంకా కర్రీ కూడా అవుతుంది అక్కడ. ఇంకా ఫ్రై అయిపోయిందండి. కొద్దిగా పసుపు వేసేసుకుని కలిపేసుకోవాలి, శుభ్రంగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఉప్పు కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయను, ఉప్పు కారం ధనియాల పొడి వేస్తే వేయచ్చు, కానీ నేను ఇంకేం వేయలేదు. పుల్లగా ఉంది కదా బాగుంటుందని చెప్పేసి. బాగా మగ్గిపోయిన తర్వాత పక్కన ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలి దీంట్లో. ఇలా మొత్తం కూడా మొత్తం నీట్గా కలిపేసుకుని ఇప్పుడు మనకి కొద్దిగా ఉప్పు ఎక్కువ పడుతుంది, ఉప్పు కారం ఎక్కువ పడుతుంది, పులుపు ఉంది కదా. మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటాను. ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుంటాను. వేసేసుకుని బాగా కలిపేసుకుంటాను. కలిపేసుకుని 2 నిమిషాలు అలాగ మగ్గిపోయిన తర్వాత వాటర్ వేసేసామనుకోండి ఉడికిపోతుంది. ఇంకేం అవసరం లేదు. చిన్న మంట మీద పెడతాను. ఇంకా ఎవరో వచ్చినట్టున్నారు కస్టమరు, వెళ్ళాలి ఇప్పుడు. కొంచెం వాటర్ వేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కువ వేస్తానులేండి. ఇది మగ్గిపోతూ ఉంటుంది. ఫైనల్గా అయితే అయిపోతుందండి. చూడండి, కొంచెం వాటర్ వేసాను మళ్ళీని, సరిపోయింది. ఇంకా ఇంత ఉంటే 2 పూట్లకు వస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ రేపు ఏం మిగలకూడదు, మండే కదా. మళ్ళీ రేపు మళ్ళీ క్లీనింగ్ ఉంటుందండి. గ్యాస్ కట్ అవన్నీ క్లీన్ చేసుకోవాలి, ముందర ఫ్లోర్ అవన్నీ క్లీన్ చేసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే నాన్ వెజ్ తిన్నాం కదా అందుకని. కొత్తిమీర వేసేస్తాను. కొత్తిమీర వేసేసి మూత పెట్టేసుకుని నేను ఇంకా స్నానం చేసి పిల్లలకి స్నానాలు చేయించేసానండి. ఇంకా నేను స్నానం చేసి ఇప్పుడు 12 అయింది, 12 గంటలకి స్నానాలు మాకైతే. స్నానం చేసేసి కటింగ్ చేసి కుట్టేసరికి ఖచ్చితంగా 5 అయ్యిందండి. ఇప్పుడు అయ్యింది 5. ఇంకోండి మొత్తం ఫైనల్గా అయితే జిప్పు పెట్టేసి kurti అయితే కట్ చేసేసాను. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేను మళ్ళీ ఎడిటింగ్ చేసి మన స్టిచ్చింగ్ ఛానల్లో పోస్ట్ చేయాలి. బాగుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. నా సైజే కానీ నాకన్నా తక్కువ సైజ్ అనమాట, నా అంత కాదు.
కొంచెం పర్సనాలిటీ ఉంటుంది. ఫ్రీ సైజ్ కావాలన్నారు అందుకని. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.